దేశంలో కొన్ని కోట్ల మంది కూలీలకు అండ్ పేద కుటుంబాలకు ప్రభావితం చేసే ఒక వార్త అయితే హాట్ టాపిక్గా మారింది. అదేంటంటే మహాత్మా గాంధీ ఉపాధి హామీ చట్టంలోకి కొత్త చట్టం రాబోతుంది, దాన్ని రీప్లేస్ చేస్తుంది. దాని పేరే VB-G RAM G Bill. ఇది మహాత్మా గాంధీ ఉపాధి హామీ చట్టం ఉంది కదా, దాంట్లో రీప్లేస్ చేసేకి ఇది కొత్త బిల్లునైతే ప్రతిపాదిస్తుంది సెంట్రల్ గవర్నమెంట్. ఈ చేంజెస్ వల్ల మూడు లాభాలు ఉన్నాయి, మూడు వివాదాలు వచ్చినాయి. అసలు మూడు లాభాలు ఏంటి, మూడు వివాదాలు ఏంటి అనేది ఈ వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను నేను. కొత్త వాళ్ళు ఎవరన్నా చూస్తున్నట్లయితే మన వీడియోని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఈ వీడియోని లైక్ చేయండి. కూలీలకు వచ్చే మూడు ప్రధాన లాభాలు ఏంటో చూద్దాం. మొదటి లాభం ఏమంటే, ఇంతకుముందు మినిమం వంద రోజులు పని దినాలు అనేవి ఉండేది ఈ చట్టంలో. కానీ ఇప్పుడు సెంట్రల్ గవర్నమెంట్ చేంజెస్ చేసింది కదా, దానివల్ల మినిమం ఒక సంవత్సరంలో నూట ఇరవై ఐదు రోజులు పని దినాలు అనేవి ఉండాలి అని చెప్పి ఒక చట్టం తీసుకొని రాబోతుంది. దీనివల్ల ఇరవై ఐదు రోజులైతే ఎక్కువ పని రోజులైతే వాళ్ళకి దొరుకుతాయి. దానివల్ల వాళ్ళ ఇన్కమ్ అయితే పెరిగే అవకాశాలు చాలా ఉన్నాయి. ఇంకొక లాభం వచ్చేసి పనుల్లో నాణ్యత. ఇది ఎలా అంటే, ఇంతకుముందు కొండల్లో గుట్టల్లో గుంతలు తవ్వించేవారు ఈ ఉపాధి హామీ చట్టంలో. కానీ ఇప్పుడేం చేయబోతున్నారంటే నీటి సంరక్షణ అండ్ చెరువుల అభివృద్ధి, అంటే గ్రామంలో ఉండే మౌలిక సదుపాయాలు, ఇలాంటి పనులన్నీ వీళ్ళతోనే చేపించారంట. దానివల్ల గ్రామంలో ఉన్న ఆస్తుల విలువ పెరుగుతుంది, అలాగే మౌలిక సదుపాయాలు కూడా పెరుగుతాయి గ్రామంలో అని చెప్పి అంటున్నారు గవర్నమెంట్ వాళ్ళు. ఇంకా మూడో లాభం వచ్చేసి వేగమైన పేమెంట్స్. ఇంతకుముందు పని చేసి చాలా రోజులు నెలలు గడిచినా కూడా పేమెంట్స్ అనేవి రావట్లేదు అంటే చాలామందికి. సో గవర్నమెంట్ ఏం చేస్తుందంటే ఇప్పుడు పని చేసి నా పదహైదు రోజుల లోపు వాళ్ళ పేమెంట్స్ మొత్తం వాళ్ళ అకౌంట్లోకి డిపాజిట్ కావాలి అని చెప్పి ఒక చట్టంలో అయితే తీసుకొని రాబోతుంది. దీనివల్ల పేమెంట్స్ అయితే చాలా వేగవంతంగా వాళ్ళ అకౌంట్లోకి అయితే డిపాజిట్ అయిపోతాయి. దీనివల్ల డబ్బులు సరైన సమయానికి వాళ్ళకి అందుతాయి పని చేసిన తర్వాత. సరే, అయితే కూలీలకి ఇన్ని లాభాలు ఉన్నాయి కదా, ఇంకా దీనివల్ల వివాదాలు ఎందుకు వస్తున్నాయని చెప్తే మూడు వివాదాలు ఉన్నాయని చెప్పినాను కదా. అవన్నీ ఏంటంటే, ఫస్ట్ వచ్చేసి ఫండింగ్ ఇష్యూ. ఇంతకుముందు ఏం ఎలా ఉండేదంటే ఉపాధి హామీ చట్టంలో కేంద్ర ప్రభుత్వం హండ్రెడ్ పర్సెంట్ అమౌంట్ కూడా కూలీలకి ఇచ్చేది. కానీ ఇప్పుడు ఎలా అంటే సిక్స్టీ పర్సెంట్ కేంద్ర ప్రభుత్వం ఇస్తుంది and forty percent state government భరించాలి అని చెప్పి కేంద్రం చెప్తుంది కొత్త చట్టంలో. దీనివల్ల కొన్ని వేల కోట్ల రూపాయల అదనపు భారం స్టేట్ గవర్నమెంట్ల మీద పడే ఛాన్సెస్ ఉన్నాయి. ఆంధ్ర, తెలంగాణ లాంటి గవర్నమెంట్లకైతే ఇది చాలా పెద్ద భారంలాగా మారుతుంది. దీంట్లో రెండో వివాదం ఏంటంటే పేరు మార్పు. మహాత్మా గాంధీ గారి పేరు తీసేసి వికసిత్ భారత్ అని పెడుతుంది ఇప్పుడు సెంట్రల్ గవర్నమెంట్ ఈ పథకానికి. దీన్నే ప్రతిపక్షాలు అయితే చాలా విమర్శలు చేస్తున్నాయి. గాంధీ గారి పేరును తీసేసి దేశ చరిత్రను మార్చే ప్రయత్నం జరుగుతోంది అని చెప్పి వాళ్ళు విమర్శలు చేస్తున్నారు సెంట్రల్ గవర్నమెంట్ మీద.
ఇక మూడో వివాదం వచ్చేసి వ్యవసాయ సీజన్లో అంటే వరి నాట్లు కోతలు ఉంటాయి కదా, ఆ టైంలో అరవై రోజుల విరామం ఇవ్వాలి ఈ పథకానికి అని చెప్పి సెంట్రల్ గవర్నమెంట్ అయితే ఈ చట్టంలో ఒక తీసుకొని రాబోతుంది. సో దీనిపైన విమర్శలు ఎందుకు వస్తున్నాయంటే ఆ టైంలో వ్యవసాయం చేసేదానికి కూలీల కొరత ఉండకూడదు అని సెంట్రల్ గవర్నమెంట్ ఆలోచించింది. కానీ ఈ ఉపాధి హామీ చట్టం పైన ఆధారపడిన కూలీలకి అప్పుడు పని దొరకదు కాబట్టి వాళ్ళకి ఇబ్బంది పడతారు కదా అని చెప్పి విమర్శలు అయితే వస్తున్నాయి. చూసారు కదా, VB-G RAM G Bill వల్ల ఒకవైపు పని దినాలు పెరుగుతున్నాయి, ఇంకోవైపు గ్రామాల్లో మౌలిక సదుపాయాలు పెరుగుతాయి, ఇంకోవైపు పేమెంట్లు అనేవి కరెక్ట్ టైంకి అందుతాయి కూలీలకి. కానీ దీనివల్ల కొన్ని విమర్శలు కూడా వస్తున్నాయి. అసలు మీరేమంటారు? పేరు మార్చడం అనేది కరెక్ట్ అని అంటారా? ఇంకోటి అరవై రోజులు పని విరామం ఇవ్వాలి అనేది కరెక్టే అంటారా? ఇంకోటి వచ్చేసి ఈ ఫండింగ్ ఇష్యూ, అరవై శాతం కేంద్ర ప్రభుత్వం, నలభై శాతం సెంట్రల్ స్టేట్ గవర్నమెంట్ భరించాలి అని చెప్తుంది కదా, ఇది కరెక్ట్ అని అంటారా? కింద కామెంట్ చేయండి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching. Bye.